Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, మమకారం. ఎండాకాలం సెలవులకని సీత పిల్లలిద్దరితో పాటు బళ్ళారిలోని వాళ్ల పుట్టింటికి పోయింది. రెవెన్యూ వాడిని కాబట్టి సెలవులన్న అదృష్టం ఎట్లానూ లేదని చెప్పి ఒక ఆదివారం ఉదయమే బళ్ళారి చేరుకున్నాను. అక్కడి ఇంటి వాతావరణం చూస్తూ ఉంటే భలే ముచ్చటగా ఉంది. సీత చెల్లెళ్ళు, వాళ్ల భర్తలు, పిల్లలు, సీత తమ్ముళ్ళిద్దరూ, వాళ్ల భార్యలు, పిల్లలు అంతా ఒకచోట చేరి ఉండడంతో కనుల పండుగగా ఉంది. పిల్లల కేరింతలు, ఆటలు, వాళ్ల మధ్య చిట్టిపొట్టి తగవులు, కొట్లాటలు, ఏడుపులు ఒకవైపు, వదినా మరదళ్ళ సరసాలు, విరసాలు, బావా బావమరుదుల వెక్కిరింతలు ఒకవైపు, అక్కా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళ ఒద్దికలు, ప్రేమలు, ఆప్యాయతానురాగాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ స్వర్గతుల్యమే అనడానికి పెద్ద ఉదాహరణ మా అత్తగారిల్లే. అప్పటికి ఇంకా టైం 1 గంట కాలేదు. ఎందుకో అక్కడున్న పిల్లల్లో ఒక కొత్త వాతావరణం కనిపిస్తూ ఉన్నది. అదేమిటా అని కొంచెం పరిశీలిస్తే నాకు అర్థమైంది. ఇంతకు మునుపు మాదిరి వాళ్ల సంబోధనలు లేవని తేలింది. ఎలాగంటే చిన్నాయన, పిన్ని, మామ, అత్త పిలుపులను ఆంటీ, అంకుల్తో సరిపెడుతున్నారు. అట్లా మమ్మల్ని అందరినీ పిలుస్తున్నది ఎవరో కాదు, సుగుణ రాధల పిల్లలు. ఎందుకో కానీ కాసేపటికే నేను భరించలేకపోయాను. మన భాష అన్నది మన సంస్కృతికి, మన జీవన విధానానికి ప్రతీక అని నా నిశ్చితాభిప్రాయం. మేము పిల్లలతో అమ్మా నాన్నలనే పిలిపించుకుంటున్నాం. అది నా సంస్కృతిగా, నా జీవన విధానంగా భావిస్తాను. నా తండ్రిని నేను నాన్న అంటూ పిలిచినప్పుడు ఆయనకు కలిగిన ఆనందం, వాత్సల్యం ఈ పొద్దు నా పిల్లలు నన్ను నాన్న అని పిలిచినప్పుడు నాకు కలగాలి. చదువు కోసం, ఉద్యోగం కోసం ఇంగ్లీషు అవసరమైతే నేర్చుకుంటాం. అంతేకాని వాళ్ళ ఆచార వ్యవహారాలు, వాళ్ళ జీవనశైలి మనకు అనవసరమన్నది నా వాదన. ఆ సాయంత్రమే అందరం వరండాలో కూర్చుని కాఫీలు తాగుతున్న సమయాన, ఏమ్మా రాధా, సుగుణ, మీ పిల్లలు పిలుస్తున్న వరుసలు గమనించారా? తెలుగు వరుసలు పిలిపించండి పిల్లలతో అని గట్టిగానే చెప్పాను.
వాళ్ళైతే మొగాలు ముడుచుకున్నట్లు అనిపించింది. అనంతపురానికి వచ్చినాక సీత నాకు క్లాసు పీకింది. సుగుణ, రాధలు ఎంత బాధపడినది చెప్పింది. బావతో మాట్లాడాలంటే మరదళ్ళు భయపడే పరిస్థితి తెచ్చిపెట్టినారు. ఇంకెప్పుడూ వాళ్లను ఏమనకండి అంటూ వార్నింగ్ లాంటిది పరోక్షంగా ఇచ్చింది. ఆ మరుసటి రోజు ఉదయమే నేను మడకశిరకు బయలుదేరి వెళ్ళాను. మా కొలీగ్తో పాటు మండల ఆఫీసుకు చేరుకున్నాక అక్కడ్నుంచి సత్యానికి ఫోన్ చేశాను. అతను 10 ఏళ్లుగా నాకు మంచి మిత్రుడు. ఆ ఊర్లోనే ఒక స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నాడు. తన ఇంటి అడ్రస్సు చెప్పి రమ్మన్నాడు. అతని కుటుంబం గురించి కొంత వివరం అడిగాను. అతనికి ఇద్దరు మగపిల్లలని, వాళ్ల అల్లరే తనకు ఎంతో సంతోషాన్నిస్తుందని తెలిపాడు. ఎందుకోగాని సత్యం గుర్తుకు రాగానే వెంటనే ఇంగ్లీషే జ్ఞాపకానికి వస్తుంది. అతను గుంటూరు ఆంధ్రా క్రిస్టియన్ కాలేజీలో BA చదివాడు. దాంతో అనర్గళంగా ఇంగ్లీషు మాట్లాడడం అలవడింది. ఇంకా అతను పెళ్లి చేసుకున్న అమ్మాయి బెంగుళూరులో ఇంగ్లీషు దొరసానుల పెంపకంలో చదువుకున్న మలయాళ స్త్రీ. ఇంకా ఆ ఇంట్లో తెలుగు పలుకుకు చోటు ఎక్కడుంటుంది? ఆంధ్రదేశంలో ఇంగ్లీషు మాట్లాడే కుటుంబాన్ని చూడాలన్న ఉబలాటం బయలుదేరింది నాలో. ఆఫీసు ఇన్స్పెక్షన్ నోట్స్ రాయడం కొంతవరకు అయ్యింది. మరుసటి రోజుకు కానీ పూర్తవదు. ఆ పూటకి విశ్రాంతే. తర్వాత కలుస్తానని మా కలీగ్స్కి చెప్పేసి సత్యం ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరాను. సులభంగానే అతని ఇంటిని కనుక్కోగలిగాను. వీధి మొగదలలో ఉన్న అంగట్లో 2 బిస్కెట్ ప్యాకెట్లు కొన్నాను సత్యం పిల్లల కోసం. చిన్న కాంపౌండులో అధునాతనంగానే ఉంది ఆ ఇల్లు. బయట ఎవరూ కనిపించలేదు. వరండా బయటే నిలుచుని సత్యాన్ని పిలిచాను. నీలం టీషర్టు, అదే రంగు ప్యాంటుతో ఉన్న 6 ఏళ్ల పిల్లోడు సత్యం కొడుకే అనిపించేంతగా ఉన్నాడు. వాడి వెనకాలే మరో బుడతడు. వాడికంటే వీడు ఒక సంవత్సరం చిన్నవాడై ఉంటాడు. వీడు అదే రంగు బట్టలు వేసుకుని ఉన్నాడు. మీ డాడీ లేడా? అడిగాడు. నాకు తెలియకనే ఇంగ్లీషు వాతావరణం నాలో ప్రవేశించినట్లుంది. అందుకే అని అనలేకపోతున్నాను. ఊహూ అంటూ కాస్త ముందుకు వచ్చి, నువ్వు మామవి కదూ అన్నాడు పెద్దాడు.
నేను ఊ అనాలో ఊహూ అనాలో తెలియకుండా ఉంది. అసలు నన్ను ఎవరనుకుంటున్నాడో వీడు. నా పేరు రాజు, మీ డాడీ ఫ్రెండ్ని, అంకుల్ని అన్నాను నవ్వుతూ. నువ్వనుకుంటున్నట్లు మామను కాదు అని తేటతెల్లం చేశాను వాడికి. నాకు తెలుసు నువ్వు రాజు మామవని. పొద్దున నాన్న ఆల్బంలో నీ ఫోటో చూపించి నువ్వు అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చినావని చెప్పినాడు అన్నాడు నవ్వు మొగంతో. తొణుకు బెణుకు లేకుండా వాడు అట్లా మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటే ఆశ్చర్యం. అంతకన్నా ఆశ్చర్యం కేవలం మిత్రుణ్ణి మాత్రమే అయిన నన్ను మామను చేయడం. వాళ్ల పేర్లు అడిగాను చెరో బిస్కెట్ ప్యాకెట్ అందిస్తూ. పెద్దోడు బుజ్జి అని, చిన్నోడు చిన్న అని చెప్పారు. లోపలికి వచ్చి కూర్చో మామా, నాన్న ఇప్పుడొస్తాడులే అంటూ పెద్దోడు చెబుతున్నట్టే నా వెనకల మోటార్ బైక్ ఆగిన శబ్దం. అద్దో నాన్న అంటూ అంటూ వాడు అంటుంటే తిరిగి చూశాను. సత్యం హెల్మెట్ని తల నుంచి వేరు చేస్తూ నవ్వుతూ నాతో కరచాలనం చేశాడు. ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాం. మీ మిసెస్ ఎక్కడ సత్యం? అడిగాను. ఇంక కాసేపట్లో వస్తుందిలే, పక్కన ఉన్న పల్లెకు పోయింది. మాకు పల్లె ప్రజలతోనే కదా పని అన్నాడు సత్యం. సత్యం వాళ్ల పనమ్మాయి కాఫీ ఇచ్చింది. మేమిద్దరం మాటల్లో పడిపోయాం. పిల్లలిద్దరూ వాళ్ల నాన్నని రకరకాలైన ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. ఏమాత్రం విసుగు లేకుండా హాయిగా సమాధానమిస్తూ ఉన్నాడు. ఒకవైపు నాతో మాట్లాడుతూనే. ఆంధ్రదేశంలో ఉన్న ఆంగ్ల కుటుంబాన్ని చూడాలని వస్తే అచ్చ తెలుగు కుటుంబం కనిపిస్తా ఉంది సత్యం. పిల్లలిద్దరూ నిన్ను డాడీ అనకుండా నాన్న అని పిలవడం భలే ఉంది. నా ఊహల్ని తలకిందులుగా చేసినావు. అంతేకాదు, పిల్లలిద్దరూ మామ అంటూ నన్ను పలకరిస్తూ ఉంటే ఏదో తెలియని మమకారం కలిగింది నాకు అన్నాను నవ్వుతూ. ఇంగ్లీషు భాష మనకు అవసరమే, అంతవరకే దాన్ని వాడుకుంటాం. మన భాషని సంస్కృతిని ఎందుకు వదిలేసుకుంటాం? ఇంకా మా ఆవిడ తెలుగుని వింటే ఆశ్చర్యపోతావు. ఆవిడ మలయాళీ కదా. ఇంగ్లీషు వాళ్ల పెంపకంలో ఇంగ్లీషు తప్ప మరొక భాష తెలీదు. ఇక్కడి ప్రజల్లో పని చేయాలంటే ఇంగ్లీషు పనికిరాదు. చాలా తొందరగా తెలుగు నేర్చుకుంది అన్నాడు.
అక్కడి నుంచి బయలుదేరుతూ ఈసారి అనంతపురానికి వస్తే తప్పకుండా మా ఇంటికి పిల్లలతో పాటు రావల్లా అన్నాను. పిల్లలిద్దరూ నవ్వుతూ దగ్గరికొచ్చి టాటా మామా, టాటా మామా అంటూ వీడ్కోలు పలుకుతుంటే ఇద్దరినీ ముద్దాడాను.